హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటా. నేనైతే చాలా బాగున్నానండి. సో ఈ ఈరోజు ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే, సో ప్రెగ్నెన్సీలో చాలామందికి ఉన్న డౌట్, అది కూడా నైన్ మంత్స్ తర్వాత దానికోసమే మనం వెయిట్ చేస్తాం, బేబీ బయటకు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తుంది అని. సో ఆ వీడియో మీ సో ఇది అంతా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నేనైతే I'm not a doctor, నేనైతే డాక్టర్ని కాదు. అండ్ జస్ట్ నేను ప్రతి వీడియోలో కూడా షేర్ చేసుకున్నది ఏదంటే నా ఎక్స్పీరియన్స్, నాకున్న త్రీ కిడ్స్తో నేను నార్మల్ డెలివరీ అప్పుడు అది ఫేస్ చేశాను, సి సెక్షన్ అది కూడా ఫేస్ చేశాను. సో ఆ రెండు కూడా నేను కంపేర్ చేసి మీకు చెప్తున్నాను. సో కొంచెంమంది కామెంట్స్ పెడుతున్నారు, మీరు ఏమైనా డాక్టరా అది అని. Just I'm sharing my experience అంతే. జస్ట్ అంతే, అందరికి ఒకలా ఉంటుందని కాదు, నాలా కూడా ఉంటుంది కదా. సో అందుకే చెప్తున్నాను. సో ఈ వీడియో అయితే అదే అండి. చాలామంది కూడా ప్రెగ్నెన్సీ అయ్యాక నైన్ మంత్స్ కూడా వెయిట్ చేస్తారు బేబీ కోసం, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తారు అనేసి. సో వచ్చే రోజులు వెళ్ళే దగ్గరికి వెళ్ళే కొంది కూడా మనకి ఎగ్జైట్మెంట్ ఎక్కువ అయిపోతుంది. ప్లస్ అదే కాకుండా మనకి ఎక్కువ పెయిన్స్, అంటే మనలో బాడీ కూడా మనం డల్ అయిపోతూ ఉంటాం అనమాట. సో ఎందుకు మనకి డెలివరీ అయ్యే ముందు ఒక టెన్ డేస్ నుంచే కూడా కొంచెం సింటమ్స్ అనేవి మనకి స్టార్ట్ అవుతాయి. దాంట్లో మనం ఒక్కొక్కసారి ఆ కొన్ని కొన్ని సింటమ్స్ చూసి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే అవి fall fall symptoms, pains, fall pains అనేసి చెప్తారు. సో అంటే అవి కాదు, ఇంకా టైం ఇంకా ఉంది, రియల్ పెయిన్స్ ఇవి, బర్త్ వచ్చే పెయిన్స్ ఇంకా ఉన్నాయమ్మా అనేసి వెనక్కి పంపిస్తారు. సో నేను కూడా అలాగా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అయితే నేను చాలా టూ త్రీ టైమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోయాను, ఇది లేబర్ పెయిన్స్ ఏమో అనేసి. బట్ కాదు అనేసి మళ్ళీ వెనక్కి సజెస్ట్ చేశారు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ రమ్మని. సో ఆ ఫాల్ పెయిన్స్ ఏంటన్నా మీతో చేస్తాను. మనకి ఒక్కసారి బ్యాక్ పెయిన్ వస్తే మనం వెళ్ళిపోయి మనకి ఇంకా డెలివరీ అయిపోతుందేమో అన్నట్టు ఫీలింగ్ వచ్చేస్తుంది. ఓన్లీ ఆ సిమ్టమ్స్తోనే చాలామంది వెళ్ళిపోతారు. ఇంకోటి ఏంటంటే బే మన పొట్ట తిన్నప్పుడు టైట్గా ఉంటా ఉన్నదనుకో అప్పుడు కూడా వెళ్ళిపోతారు. అవి అన్నీ కూడా డాక్టర్స్ ఏంటంటే ఫాల్ పెయిన్స్ కింద డిక్లేర్ చేస్తారు. అవి రియల్ పెయిన్స్ కాదు. మెయిన్గా మనకి సర్వికల్ దగ్గర లైక్ ఏదో గుజ్ కిందికి లాగినట్టు, గుంజుతున్నట్టు గుంజుతున్నట్టు అలా ఉంటుంది. ప్లస్ మన పొట్ట ఏంటంటే ఒక్కసారి టైట్ తిన్నప్పుడు కాదు, తిన్నప్పుడు ఎవరికైనా కూడా కొంచెం తిన్నా ఎక్కువ తిన్నట్టు ఒక టైట్నెస్గా అలా ఉంటుంది. అది that is a not a pains, అది పెయిన్స్ కింద డిక్లేర్ చేయకండి. ఎప్పుడైనా మనం కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు మనకి అయినా కూడా ఇంకా కూడా మనకి పొట్టంతా బిగపట్టేసినట్టు అలా ఉందంటే మనకి అది ఒక సింటమ్స్ అండి లేబర్ పెయిన్స్కి.
అండ్ లోవర్ అంటే కింద మనం లోవర్ బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు సో అది కూడా లేబర్ పెయిన్స్కి సింటము. ఇంకా ఏంటంటే మనకి ఎక్కువ కొంచెం తిన్నా ఎక్కువగా తిన్నట్టు అనిపించడం, ఎక్కువ ఆవేశం రావడం, సో అవి కూడా కొన్ని కొన్ని సింటమ్స్ అనమాట. సో పర్సనల్గా నాకు వచ్చిన సింటమ్స్ ఏంటంటే నార్మల్ డెలివరీ అన్నప్పుడైతే నాకు ఎలా అంటే వాష్రూమ్ ఫ్రీ ఫ్రీక్వెన్సీగా వచ్చేసేది. ఒక టెన్ మినిట్స్లో ఒక ఫైవ్ టైమ్స్ అన్న ఫైవ్ టైమ్స్ అన్నా కూడా వెళ్ళేదాన్ని. సో ఆ రోజు త్రీ డేస్ నుంచి కూడా నాకు ఫ్యూ ఫ్యూ ఎక్కువ అయిపోతుందంట, ఫ్యూ ఎక్కువైపోతుంది. సో నేను నాకు అప్పుడు అంత నాలెడ్జ్ లేదు, బట్ అయినా కూడా నాకు లైక్ వాష్రూమ్ వచ్చినట్టు అనిపించడం ఎక్కువగా, అదే ఎక్కువ. అండ్ నాకు నార్మల్ డెలివరీ కాబట్టి వాటర్ బ్రేక్ అయిపోయింది అనమాట. సో అది కూడా నాకు తెలీదు. సో ఏమంటే ఇంకా ఎక్కువ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, బిగపట్టేసినట్టు అలా ఉంది ఉంది. సో అప్పటికి నేను two three times labour pains ఏమో అనేసి హాస్పిటల్కి వెళ్ళాను. ఆ రోజు నిజంగా లేబర్ పెయిన్స్ వచ్చినాయి, కానీ నేను అది లేబర్ పెయిన్స్ కాదేమో నార్మల్గా పెయిన్స్ ఏమో అనుకుని అలా వదిలేసాను. కానీ నా నా అందరూ మా ఇంట్లో వాళ్ళు అందరూ చూసి నా ఫేస్ చూసి ఇంత డల్గా ఉన్నావేంటి, పెయిన్స్ ఏమన్నా వస్తున్నాయా చెప్పు, పెయిన్స్ ఏమన్నా. అప్పుడు నేను చెప్పాను అనమాట, లేదు నాకు ఇలా పెయిన్స్ వస్తున్నాయి ఫ్రీక్వెన్సీగా, నేను అంతమాట వాష్రూమ్స్కి వెళ్తున్నాను, నాకు మోషన్ వస్తున్నట్టు అనిపించింది కానీ మోషన్స్ రావట్లేదు, కానీ చాలా పెయిన్ వస్తుంది అనేసి అలా చెప్తే అప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తే అప్పుడు సర్వికల్ అన్నది డైలేట్ అయ్యింది. సో ఇవి లేబర్ పెయిన్స్ అనేసి ఆ రోజు జాయిన్ చేస్తే నాకు ఒక ఫోర్ ఫైవ్ త్రీ సిక్స్ అవర్స్లో నాకు లేబర్ అయిపోయింది. అండ్ బేబీ బాయ్ బాయ్ పుట్టాడు, first delivery. So next experience ఏంటంటే ట్విన్స్ అండి. చాలామంది ట్విన్స్ అనగానే నాకు రిపోర్ట్స్ చూపించండి అనేసి అనేసి అడుగుతున్నారు. సో స్కాన్ రిపోర్ట్స్ అయితే నేను చూపించడానికి అయితే ట్రై చేస్తాను. సో ఎందుకు ఇన్ని టూ ఇయర్స్ కూడా నేను ఎందుకు చూపించలేదు అన్నది కూడా మీకు చెప్తాను. సో వాళ్ళు వాళ్ళ వాళ్ళప్పుడు ఏంటంటే సింటమ్స్ నాకు డెలివరీ అసలు యాక్చువల్లీ వాళ్ళు ఎయిత్ మంత్లోనే పుట్టేశారండి. అంటే ఇంకొక వన్ వీక్ ఉంది నైన్ మంత్ కన్నా కూడా పుట్టేశారు. చాలామంది అన్నారు ఎయిత్ ఎయిత్ మంత్లో పుడితే చాలా బేబీస్ అన్హెల్దీగా ఉంటారు, అలా ఇలా అని చాలా మాకు చాలా భయం భయం వేసింది యాక్చువల్లీ. సో ఎలా ఉంటారు అది కూడా ట్విన్స్ అనేసి అనేసి చాలా భయం వేసింది. బట్ thank God అంతా వాళ్ళు ఆ టైంలో చాలా హెల్తీగా పుట్టారు. నార్మల్ బేబీస్ కన్నా ఇంకా హెల్తీగా పుట్టారండి, సింగిల్ బేబీ కన్నా. Two point five two point five kgs పుట్టారు ఎయిత్ మంత్లో. ఇంకా మేబీ వన్ వీక్ ఉంటే ఇంకా వెయిట్ గెయిన్ అవుతారేమో మేబీ. ఓకే it's okay, హెల్తీగా పుట్టారు చాలు. సో వాళ్ళప్పుడు ఏంటంటే నాకు లేబర్ ఈ ఫాల్ పెయిన్స్ అన్నీ అప్పుడు నాకు కొంచెం ఐడియా వచ్చింది, ఎందుకంటే ఫస్ట్ డెలివరీ అయింది కాబట్టి నెక్స్ట్ టైం నాకు ట్విన్స్ కాబట్టి నాకు చాలా భయం వేసింది, అమ్మ నార్మల్ డెలివరీ అవుతుందా అవ్వదా, ఒకవేళ అవుతే ఎంత కష్టంగా ఉంటుంది అనిపించింది. బట్ నాకు డాక్టర్ ఆల్రెడీ సజెస్ట్ చేసింది ఏంటంటే సి సెక్షన్ చేయించుకోవడమే బెటర్, ఎందుకంటే నీ పెయిన్స్ నువ్వు భరించలేవు, ఒక్కళ్ళు రాగానే ఇంకొకళ్ళు రావడానికి కూడా చాలా టైం పడుతుంది అండ్ పెయిన్స్ ఆల్సో. నేనైతే సజెస్ట్ చేయను నార్మల్ డెలివరీ నీకు, సో సి సెక్షన్ సజెస్ట్ చేస్తాను. అప్పుడు నేను I thought అప్పటికి నేను సర్వికల్ స్టిచ్ చేసుకున్నాను. నా వీడియోస్ చూసుంటే మీకు నేను సర్వికల్ స్టిచ్ చేసుకు వేయించుకున్నాను. సో that నాకు అప్పుడు ఏంటంటే సర్వికల్ స్టిచ్ తీస్తేనే డెలివరీ అవుతుందేమో, నార్మల్ లేకపోతే నార్మల్ పెయిన్స్ రావేమో I thought, అంటే ఆ థాట్లో ఉండిపోయాను నేను. కానీ లేబర్ పెయిన్స్ వస్తాయి, మన సి సెక్షన్కి వెళ్ళినా కూడా ఆల్రెడీ లేబర్ పెయిన్స్ వచ్చినాయి. అయినా కూడా తను వాళ్ళు అయితే సజెస్ట్ చేయలేదు నాకు. ఎయిత్ మంత్లో నాకు ఏంటంటే సేమ్ పొట్టంతా బిగపట్టేసి ఉండడం, lower back pain and cervical దగ్గర ఏదో గుంజినట్టు ఏదో చేసి ఏదో అవుతున్నట్టు అలా అనిపించింది. సో నేను అప్పటికి ఇంక ఎయిత్ మంతే కదా, ఇంకా అప్పుడే ఎందుకు వస్తాయి పెయిన్స్ అన్న థాట్లో అలా ఉన్నాను. బట్ ఆ రోజు ఏంటంటే రిస్క్ తీసుకోకూడదు, ఆల్రెడీ నేను ఆల్రెడీ ఫస్ట్ ప్రెగ్నెన్సీలో చాలా ఎక్కువ పెయిన్స్ వచ్చేదాకా ఉండిపోయాను. ఏదైతే ఏదైంది అనేసి ఆ రోజు వెళ్ళడంతో సో వాళ్ళు సర్వికల్ ఇలా మన రిమూ స్టిచ్ రిమూవ్ చేయకపోయినా మనకి పెయిన్స్ వచ్చేస్తాయి అమ్మ, బట్ ఇంకా బేబీస్ ఇంకా పోష మీకు అర్జెంట్గా మీకు సి సెక్షన్ చేసేయాలి అంటే నేను అడిగాను, ఎయిత్ మంతే కదా ఇంకా వన్ వీక్ ఉంది కదా మేడం అంటే, అది కాదు కొంచెం అని చెప్పారు, ఇలా చేసేయాలనేసి. సో ఆ టైంలో చేస్తారు, హెల్తీగా పుట్టారు బేబీస్. సో అంత సింటమ్స్ త్రీ ఎక్కువ ఉంటాయి. నేను చెప్పిన పాయింట్స్ ఏంటో మీకు గుర్తుందో లేదో, మనకి బొట్టంతా బిగపట్టేసి ఉండడం, next lower back pain, cervical దగ్గర సమ్ మనకి గుంజినట్టు ఇలా లాగినట్టు అలా ఫీల్ అవ్వడం, ఫీల్ అవ్వడం కాదు అవుతుంది నిజంగా. సో ఈ మూడు ఉంటే మాత్రం మనకి కంపల్సరీ డెలివరీకి అయితే మనం దగ్గరలో ఉన్నట్టే, ఆర్ ఎల్స్ అవ అవుతున్న టైంలో కూడా అలా అంటే ఒక ఫ్యూ అవర్స్ ముందు కూడా అలా రావచ్చు. సో నేనైతే నేను డాక్టర్ సజెషన్స్ ఇవ్వలేదు, జస్ట్ నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నాను. నెగిటివ్ కామెంట్స్ అసలు పెట్టకండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ the next వీడియోస్తో ప్రెగ్నెన్సీ రిలేటెడ్గా ఉన్న వీడియోస్తో నేను మళ్ళీ ముందుకు మీ వస్తాను. Until then bye bye.